హలో ఎవ్రీవన్, నేను మీ కళావతినండి. Welcome back to my channel Kalavlogs. ఈ రోజు మన వీడియో వచ్చేసి గంగవాయల కూర మామిడికాయ పప్పు. ఇంక ఈ కాంబినేషన్ అందరికీ తెలిసిందే కదండి. ఎండాకాలంలో ఈ గంగవాయల కూర బాగా తినాలని అంటారు. చలువ కదా, అందుకే ఎక్కువగా తినాలి. ఈ గంగవల్లిని గంగవల్లి కూర అంటారు, గంగవాయిలి కూర అంటారండి. మీ ప్రదేశాలలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇంక ఇదైతే మా ఇంట్లో ఇట్లా కుండీలలో చెట్లల్లో అయితే కొద్దిగా వచ్చింది. దాన్ని అయితే తీసుకొచ్చాను తెంపుకొని దాన్ని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. దీనికోసం పప్పు అయితే ఇక్కడ నేను ఎర్ర పప్పు తీసుకున్నానండి. దీన్ని మైసూర్ పప్పు అని అంటారు. ఈ పప్పు అయితేనే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్కి. ఇంకా 2 మామిడికాయలు మంచిగా కడిగి పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పప్పు కడిగిన దాంట్లో ఈ మామిడి ముక్కలను వేసుకొని గంగవాయల కూర కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి అవసరమైతే కొంచెం నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేయండి. తొందరగా ఉడుకుతుంది. ఇది మామూలుగా వండినా కూడా ఉడికిపోతుందండి తొందరగా. ఇంకా 2 విజిల్లు, ఒక విజిల్ అయితే సరిపోతుంది. ఇంకా చూసారా, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం సాల్ట్ వేసి మంచిగా మెదుపుదాం. మెదిపితే మంచిగా ఉంటుంది. ఇంకా దీన్ని రెడీ అయిపోయిందండి. పోపు వేసుకోవడమే మనం. ఈలోపు మీకు ఒక విషయం అండి, నా రెసిపీస్ అన్నీ కూడా చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేటట్టు చూపిస్తానండి నేను. పూర్వకాలంలో వాళ్ళు ఎలా చేసుకునేవాళ్ళు, తొందరగా అయిపోవడానికి తక్కువ ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకునేవాళ్ళు, అలానే నా రెసిపీస్ అన్నీ ఉంటాయండి. సింపుల్గా, ఎక్కువ హడావుడి లేకుండా. ఇంకా పప్పు పోపు పెట్టే ముందు నేనైతే ఇక్కడ కొన్ని అప్పడాలు, చల్లమిరపకాయలు కూడా వేయించేసాను. అదే బాండిలో ఇంకా పోపు వేస్తున్నానండి. పోపు కోసము నూనె వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఇంగువ వేసుకొని ఆ పప్పు అయితే పప్పులో కలిపేసుకోవాలి. గంగవల్లి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.